ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభునా మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి యొక్క శిలువ శ్రమల ధ్యానములో ఆయన గురించిన సువార్త మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ శిలువ శ్రమల పర్వకాలం అంతా కూడా ప్రభుని గురించి మనం ధ్యానం చేసుకున్నట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములు వహించెనని భక్తులు తెలియచేస్తున్నారు. అందుకే ప్రభువుతో ప్రతిదినము అరుణదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనము, అరుణదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి, భాగ్యాన్ని బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిజముగా మన రోగాలు భరించాడు. నిజముగా మనకు రోగమున్నదా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా మనకు రోగమున్నదా అన్న విషయాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయము, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము గమనించండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం మనం చూస్తే ఆరవ వచనములు ఇలాగా మనము చదవగలం. గమనించండి, ఆరవ వచనంలో అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు, ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తనబడ చేయలేదని చూస్తున్నాం. అలాగే ఐదవ వచనం మీరు గమనిస్తే ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమాయెను. ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మన రోగములను భరించుటకు మనకున్న అనేక రోగాలు ఉన్నాయి, వాటిని భరించుటకు ఆయన రోగము భరించినట్టుగా చూస్తున్నాం. నిజముగా అతడు మన రోగములను భరించాడు. మన వ్యసనాలు, చాలా వ్యసనాలు ఉంటాయి, మానవునికి వ్యసనాలు చాలా ఉంటాయి. అయితే ఆ వ్యసనాలన్నీ కూడా ఆయన వహించినట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం ఉన్నది. ఇది జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మానవునికి ఉన్న ఒక పెద్ద రోగం ఏంటంటే పాపరోగం, ఆజ్ఞాతిక్రమమైన పాపం, పాపము జీతం మరణం. కాబట్టి ఆ మరణాన్ని జయించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి కోసం ఆయన మరణించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే లేఖనం మనం గమనిస్తే యెషయా యాభై మూడవ పదవ వచనం మనం గమనిస్తే నిజముగా యేసు మనందరి కోసం నలగొట్టబడ్డాడు. మనందరి కోసం ఆయన నలగగొట్టబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మన రోగములు భరించుటకు ఆయన నలగగొట్టబడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి. మరి యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం గమనిస్తే ఇది శ్రమా సేవకుని యొక్క మరి భాగమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం. నిశ్చయముగా అతడు మన రోగాలను భరించెను, మన వ్యసనములను వహించెనని చూస్తున్నాం. మైనను మొత్తమైన వానిగాను, దేవుని వలన బాధించబడిన వానిగాను, శ్రమని వహించితమని భక్తుడు తెలియచేస్తున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన కోసం ఆయన వ్యాధి అనుభవించాడు. మన వ్యాధిని తొలగించుటకే ఆయన మనకు విమోచన కలిగించాడు. పాపం అనే వ్యాధిని తొలగించాడు, పాప విమోచన కలిగించాడు. అయితే మనం ఏం చేయాలి? మన పాపాన్ని ఒప్పుకోవాలి. మన పాపాలు ఒప్పుకుంటే ఆయన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా, బలి పులి యాగమై, యజ్ఞమై ఆయన మన కోసం సమస్తాన్ని భరించినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నదన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగాలని, దేవుని యొక్క సాన్నిధ్యంలో ఈ సిలువ శ్రమల పర్వకాలములో ఆయన శ్రమలను ధ్యానం చేసుకుంటూ ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగిందని నమ్మి ముందుకు సాగాలని, మరి సిలువ శ్రమల పర్వకాలం ఉపవాస దీక్షలో ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉపవాస వ్రత దీక్షలో మనం ముందుకు సాగలిగితే ఆయన క్షమించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని మరి ఆయన సన్నిధిలో మనము ఈరోజు సంపూర్ణ సమర్పణతో ముందుకు సాగాలి. ఎందుకంటే ఒక తీర్మానంతో ముందుకు ఉపవాస వ్రత దీక్ష మనం చేయగలిగితే ఆయన కార్యాలు జరిగిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగాలని, దేవుని యొక్క కృపాభాగ్యాన్ని మనము పొందాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన శిలువ శ్రమలలో, శిలువ వేదనలో, బాధల్లో ప్రభుతో ప్రతినిత్యము అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు మనం ముందుకు సాగునట్లు ఈ శ్రమ దినాలలో, శిలువ శ్రమల పర్వకాలములో ప్రభు మనల్ని ఆశీర్వదించి, దీవించి, కరుణించి, కాపాడి బలపరచునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునితో సహవాసం మనకు తోడైయుండుగాక.